మైనర్ బాలికలు టాయిలెట్లో ఉండగా రహస్యంగా రికార్డ్ చేసిన ఫ్లైట్ సిబ్బంది ఒకరిని తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఎయిర్లైన్స్ సంస్థపైన కేసు బుక్ చేశారు. అమెరికన్ ఎయిర్లైన్స్లో గత ఏడాది ఈ ఘటన చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మీడియా కథనాల ప్రకారం గత ఏడాది సెప్టెంబర్లో అమెరికాకు చెందిన ఎయిర్లైన్స్ నార్త్ కరోలినాలోని షార్లెట్ నుండి బోస్టన్కు వెళ్తోంది. విమానంలో అటెండర్గా పనిచేస్తున్న ఎస్టస్ కార్టన్ థామస్ అనే ముప్పై నాలుగేళ్ల వ్యక్తి మైనర్ బాలికలు బాత్రూంలో ఉండగా రహస్యంగా తన ఫోన్లో రికార్డ్ చేసినట్లు గుర్తించారు. పద్నాలుగేళ్ల మైనర్ బాలిక టాయిలెట్కు వెళ్ళింది. అయితే పక్కనే ఉన్న బాత్రూం బాలేదని చెప్పి ఫస్ట్ క్లాస్ సెక్షన్లోని బాత్రూంకు పంపించాడు. అందులో ముందుగానే తన సెల్ ఫోన్ను టేపుతో గోడ కంటించి పెట్టాడు. బాత్రూంలోకి వెళ్లిన బాలిక అక్కడ సెల్ ఫోన్ని గుర్తించి తన తల్లిదండ్రులకు చెప్పింది. దీంతో బాధిత కుటుంబం ఈ ఘటనపై సిబ్బందికి ఫిర్యాదు చేసింది. బాధితుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన అధికారులు దర్యాప్తు చేపట్టగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తొమ్మిదేళ్ల బాలిక సహా నలుగురు మైనర్లను నిందితుడు వీడియో తీసినట్లు గుర్తించారు. గత ఏడాది జనవరి ఆగస్ట్ మధ్యకాలంలో నిందితుడు ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడేళ్ల వయసున్న నలుగురు చిన్నారులను సీక్రెట్గా రికార్డ్ చేసినట్లు వెల్లడైంది. అతడి ఐక్లౌడ్ అకౌంట్లో చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన వీడియోలు కూడా బయటపడ్డాయి. లైంగిక వేధింపులకు యత్నించటం, చైల్డ్ పోర్నోగ్రఫీ నేరాల కింద పోలీసులు నిందితుడిపై కేసులు నమోదు చేశారు. జనవరి పద్దెనిమిదిన నిందితుడిని అరెస్ట్ చేశారు. ఎయిర్లైన్స్ సంస్థపైన కూడా కేసు బుక్ చేశారు.